అందరికీ ముందుగా వినాయక చవితి subhakankshalu. సో ఈ శుభాకాంక్షలకి మనం వినాయక చవితి పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే మనం అసలు ఏ స్టేటస్లో ఉన్నామో ఏంటైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
టెంకాయ దాంట్లో పెట్టి ఆకు ఒక్కల పక్క టెంకాయ ఉంది, ఆ పూలు పెట్టేసి.
ఫస్ట్గా మనమైతే వినాయకుడిని అయితే ఓపెన్ చేస్తున్నాం అనమాట. సో మన వినాయకుడైతే ఇదే చూడండి, ఇది మన యొక్క వినాయకుడు. సో ఇప్పుడైతే మనం వినాయకుడి కోసం ఒక తాంబూలం అయితే తీసుకున్నాం. తాంబూలం అయితే పెడేస్తున్నాం దీన్ని. అటు సైడ్ కూర్చోబెట్టు. ఇప్పుడు మనం తెచ్చుండే పత్తిర్లు, పళ్ళు, మామిడి ఆకులు ఇలాంటివి అన్నీ తెచ్చుకున్నాం అనమాట. సో అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే పెట్టేద్దాం. ముందుగా మామిడి మండలు పెడుతున్నాం అనమాట. సో ఘనంగా ఉంటుంది అనేసి.
Green colour, white colour, orange.
మామిడి మండలతో పాటు ఇవి ఏమంటారో తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే దీన్ని అయితే కామెంట్ అయితే చేయండి.
ఏ గడ్డి
మనమైతే గడ్డి అనుకుంటున్నాం, అడవి గడ్డి. సో దీనికి ఎంతో ముఖ్యం కాబట్టి అడవి గడ్డి అయితే పెడుతున్నాం గడ్డి. దాంతోపాటు జామకాయలు కూడా పెడుతున్నాము.
అది పసుపు అది ఉంటుంది, అది
యాలక్కాయ.
పట్టుకో. మన వినాయకుడికి ఎంతో ఇష్టమైంది కాబట్టి చెరుకు గెడలైతే మనకి ఇక్కడ విలేజ్లో చిక్కవు కాబట్టి సో ఇవైతే తీసుకున్నాం అనమాట.
మేడ పసుపు ఉంది అదిగో ఆడ ఉంది, అదిగో ఆడ పీట మీద.
పసుపు అంటే ఎలా?
మన వినాయకుడికి ఇష్టమైన అనమాట ఇవి కంకిలు ఇవి.
కంకిలో
సో ఎంతో ప్రాముఖ్యత ఉంది కాబట్టి వినాయకుడికి. సో ఇవి కూడా మనం ఒక రెండు అయితే తెచ్చామన్నమాట.
మూడు కొరికేస్తుంది.
దాంతోపాటు సీతాఫలాలు ఒక రెండు తెచ్చాము దేవుడికి.
యాలక్కాయ.
అలాగే జామకాయలు కూడా ఆయనకి ఎంతో ఇష్టం కాబట్టి పెడుతున్నాము.
యాలక్కాయలు పెట్టు.
అన్నిటికంటే ఇష్టమైనటి యాలక్కాయలు కాబట్టి సో ఎప్పుడు ఆయన పక్కనే యాలక్కాయలు ఉండాలి కాబట్టి యాలక్కాయలు కూడా ఒక రెండు అయితే తీసుకున్నాము. సో ఈ దానిమ్మకాయలు, సో ఇవి కూడా పళ్ళ లెక్కలో దానిమ్మకాయలు కూడా ఒక రెండు అయితే పెడుతున్నాం అనమాట.
ఏంటంటే
సీనికాయలు ఇవన్నీ. సో ఇవి కూడా ఒక రెండు పెడుతున్నాం.
దానిమ్మకాయలు అంటే ఆరెంజ్ కలర్.
దాంతోపాటు అరటిపళ్ళు కూడా ఒక రెండు అయితే పెడుతున్నాం అనమాట. సో ఫైనల్గా మనమైతే వినాయకుడిని ఆల్మోస్ట్ మన దగ్గర ఉన్న ఐటమ్స్తో అయితే పెట్టేసాము
ఈ పెట్టు, ఇది పెట్టు.
అనమాట. ఫైనల్గా
ఏం చెయ్య, ఏం చెప్పింది ఇది?
ఇవి పత్తిర్లలో ఒక భాగంగా ఇవి కూడా పెడుతున్నాం అనమాట.
రైట్.
పత్తిర్లో భాగంగా ఇవన్నీ.
లాగేస్తారు కమ్మేస్తారు. వద్దు వద్దు, వరకది వరకది అద్దు.
సో మా వాడికి కూడా మంచి ఎంజాయ్ ఉంటుందని ఒక పువ్వు అయితే చెవులో పెడదామని ట్రై చేస్తున్నా, తీసుకోవట్లే.
చామంతి.
ఇదిగో ఇదిగరే, ఈ అడబెట్టు, ఈ అడబెట్టు,
సో వినాయకుడికి పూలైతే పెడుతున్నా, ఒక రెండు పూలు కూడా పెట్టా.
ఇదిగరే,
పూలతో పాటు ఎంతో భక్తిగా మనం ఉండాలి కాబట్టి మా వాడు చదువుకునే పాటు పూలు కూడా అయితే మనం వినాయకుడికి అయితే పెట్టేసాము.
దా దా.
ఇంకా అసలు ఇష్టమైనవి కూడా ఆల్మోస్ట్ అక్కడ రెడీ అవుతున్నాయి. అవి రాగానే వాటిని కూడా అయితే మనం అయితే పెట్టేస్తాం. సో ప్రస్తుతానికైతే ఇవైతే పెట్టేస్తున్నాము.
ఇది
సో రిమైనింగ్ కూడా చూడాలా. సో ప్రస్తుతానికైతే మనం ఇది దీన్ని అయితే జూమ్ చేసి చూసేద్దాం రండి. మనం ఫుల్గా చేసింది ప్రస్తుతం అయితే ఎలా అయితే ఉందన్నమాట.
ఇది అట్ట పెట్టిన
సో మన గణపైన అయితే ఫైనల్గా ఈ లెవెల్కి అయితే తీసుకొచ్చాము. రిమైనింగ్ కూడా పెట్టేస్తే మన పూజా కార్యక్రమాన్ని దీపారాధన చేసి కుడుములు అవన్నీ పెట్టేసామంటే ఫైనల్గా మన వినాయక చవితి అయితే అయిపోద్ది. సో ఇప్పుడైతే మనం అయితే రిమైనింగ్ వస్తువులు అయితే తీసుకొని అయితే వద్దాం అనమాట.
Vinayaka ఇదిగో, ఇదిగరే అటు.
కూర్చో.
గుడ్లు వేసుకున్నాను.
నేను చెప్తున్నా, ఒక్క పని చేస్తున్నా.
పట్టుకో పట్టుకోండి.
ఇట్ట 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 మరి ఇట్ట వద్దు, ఇట్ట ఇట్ట ఇదో ఇటుకి ఇది.
ఫైనల్గా మనం అయితే ఇప్పుడైతే కర్పూరం ఫస్ట్ దీపారాధన చేసాం కాబట్టి దాంతోపాటు కడ్డీలు అయితే మనం అయితే తీసుకొని కింద ఒక రెండు పైన ఒక రెండు అయితే కింద దేవుడికి రెండు పైన దేవుడికి రెండు వెలిగించేస్తాం అన్నమాట. సో దాంతోపాటు ఫస్ట్ మనం అయితే కడ్డీలు వెలిగించే పనులు అయితే ఉండిపోయాము. కడ్డీలు కూడా వెలిగించేసాము. అప్పుడప్పుడు మా వాడైతే డిస్టర్బ్ చేస్తా ఉన్నాడు అనమాట వచ్చి. పిల్లకాయలు అన్న తర్వాత డిస్టర్బ్ చేయడం కామనే కాబట్టి మనమైతే ఏం చేయలేము అనమాట. సో ఫైనల్గా అయితే మనమైతే ఇదైతే చేసేస్తున్నాం అనమాట. కింద దీపారాధన అయిపోయింది కాబట్టి ఇప్పుడు పైన మన పూజ గదిలో మనం కూడా దీపారాధన చేసేస్తే అక్కడికైతే మనకు పని అయిపోతుంది అనమాట. ఆ వినాయకుని ఆశీస్సులు మనకి ఎల్లవేళ ఉండాలని అయితే మనమైతే అనుకుంటూ దీపారాధన అయితే చేసామన్నమాట. సో ఏమవద్దో ఏంటనేది ఈ వినాయక చవితి నుంచి అయితే మనం అయితే చూడాలా. సో ఎంతవరకు మనకి వినాయకుని ఆశీస్సులు ఎంతవరకు వచ్చి ఆయన మన మీద దయ చూపిస్తాడో, మన ఆరోగ్యం మీద మన సంపద మీద ఎటువంటిది అనేది చూపిస్తారనేది చూడాలా. మనం ప్రతిసారి వరేసినప్పుడు కూడా ఆ వడ్లంతా తీసుకొచ్చి ఒక దగ్గర పోసినప్పుడు కూడా మనం ఫస్ట్గా వినాయకుడి కంటూ ఒక రూమ్ తీసి ఆడ పెడతాం అన్నమాట. సో అదేవిధంగా ఇప్పుడైతే మనకి వినాయకుడు ఎంతవరకు మనల్ని అయితే దయ చూస్తాడో కూడా దానికోసమే మనం ఇప్పుడు Vinayaka పూజ అయితే చేస్తాం అన్నమాట. సో ఇది ఇప్పుడు మనం అయితే ఆల్మోస్ట్ పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాం కాబట్టి చూస్తున్నాం అన్నమాట. సో ఫైనల్గా మన పూజా గదిలో కూడా మనం అయితే అన్ని వెలిగించేసాం. ఫైనల్గా అయితే మనది ఏ విధంగా ఉందనేది అయితే చూడండి. మనం అంతా ఆఫ్టర్ డెకరేషన్ చేసాం కాబట్టి మొత్తం మన పూజా గది అది. సో ఫైనల్గా అయితే మనం అయితే ఈ విధంగా అయితే ఉంది మన పూజా గది.
నువ్వు కూడా కూర్చో పోయి.
ఇది మన పరిస్థితి.
ఇదే ఇటు కూర్చో చూడు లోహాన్, ఇదే ఇటు చూడయ్యా, చూడు లోహాన్, ఇటు చూడు. చెప్పు జేజీ అను. కూర్చోరు నువ్వు కూడా, ఇటు కూర్చో. దండం పెట్టుకో లోహాన్, దండం పెట్టుకో లోహాన్, దండం పెట్టుకోరా, దండం పెట్టుకో
అబ్బాయి బాబాయ్.
రే లోహాన్, దండం పెట్టుకో, దండం పెట్టుకో.
ఫైనల్గా మనమైతే వినాయకుడికి కావాల్సినవి అన్నీ కూడా పెట్టేసామన్నమాట. అన్నం, సాంబారు, కుడుములు, దాంతోపాటు పప్పు సుకీలు, అన్నీ యాలక్కాయలు, పత్తిర్లు అన్నీ అయితే పెట్టేస్తున్నాం అనమాట. ఫైనల్గా ఎప్పుడైతే మనం టెంకాయ అయితే కొట్టేద్దాం.
ఫైనల్గా మనం అయితే టెంకాయ అయితే కొట్టేస్తున్నాం అనమాట. టెంకాయ అయితే ఒకే దెబ్బ పగిలిపోయింది. సో ఇప్పుడైతే పెట్టి మనం అయితే దండం పెట్టేసుకుందాం. ఫైనల్గా మా అమ్మ కూడా దండం పెట్టుకుంటుంది అనమాట. సో ఇప్పుడు మనం పెట్టుకున్నాం కాబట్టి ఫైనల్గా ఇంట్లో పెద్దోళ్ళు కూడా పెట్టేసుకుంటే అది ఆడికైతే అయిపోయింది. ఫైనల్గా మన పూజ అయితే మనం కంప్లీట్ చేసేసామన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.